ఆమంచి గారు మన వాడ గ్రామానికి ఒక రెండు నెలలు ఐదు రోడ్లు వేశారు. మత్స్యకారికి ఇబ్బందులు చెప్తే తనే దగ్గరుండి ఐదు రోజు ఐదు రోడ్లు వేశారు. వారికి మత్స్యకారికి వాటరు ఇబ్బందిగా ఉంటే నాలుగు పైప్ లైన్లు వేశారు. మత్స్యకారులకి చేపలకు మార్కెట్ తగ్గిపోతుందని ఆ రోజులో రమణ గారు కానీ, ఆ సూరిబాబు కానీ, వైఎస్ఆర్ కానీ నాయకులందరూ కలిసి అయ్యా మత్స్యకారులకి తక్కువ రేటు కొన్నారు, ఇక్కడ ఉన్న నా సహకారులు తక్కువ రేటు కొన్నారు, మాకందరికీ చేపలు అమ్ముకునే చేపల మార్కెట్ ప్లాట్ఫామ్ కావాలంటే పది లక్షలు ఖర్చు పెట్టి ఒక్క నెలలో చేపల మార్కెట్ నిర్మించారు. ఇలాంటి వర్కరు, ఇలాంటి ఎమ్మెల్యే గారు నా చరిత్రలో మీ చరిత్రలో ఎక్కడా చూడలేదు. అవునా కదా? అవునా కదా? అవునైతే అందరూ చేతులు పెట్ట చేతులు అయితే చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. వెంకటేశ్వర బాబు గారు వైఎస్ఆర్లో ఉండి వెంకటేశ్వర బాబు గారు ఐదు సంవత్సరాల పరిపాలన అయింది. ఒక్క మత్స్యకారుని పలకరించింది లేదు, ఒక్క రోడ్డు వేసింది లేదు, ఒక్క మత్స్యకారు చూసింది దాఖలా కనిపించలేదు. అదే మన ఆమంచి గారు అయితే పేరు పేరు చొప్పున పేరు పేరు పెట్టి పిలిచిన మహా నాయకుడు ఎవరంటే amanchi krishna mohan అని మనం చెప్పుకోవాలి, సభాముఖంగా చెప్పుకోవాలి. ఎందుకంటే నాయకుడు ఒక్కసారి సైక్లోన్ లైలా సైక్లోన్ వస్తే ఇంటికి పోకుండా ఆ సంగతి రమణ గారికి, డాక్టర్ గారికి, ఇక్కడ ఉన్న నాయకులు, ఆ రోజులు ఉన్న నాయకులందరూ తెలుసు. వర్షంలో రాత్రి పది గంటలకు వచ్చి తెల్లారి నాలుగు గంటలకు వెళ్ళాడు. వర్షంలో ఉండి రెండు జైలు పీసులు రప్పించి మురికి కాలువ పట్టించి ఆ వాటర్ మొత్తం సముద్రంలో పంపించాడు. ఈ రోజులో ఆ నాయకుడు ఎవరైనా కనిపిస్తున్నారా?
జిందాబాద్ ఆమంచి కృష్ణమోహన్ గారికి.
ఈ రోజులో కనిపిస్తున్నారా?
వర్ధిల్లాలి ఆమంచి కృష్ణమోహన్ నాయకత్వం.
మనకి కావాల్సింది మనకి కావాల్సింది పని చేసే నాయకుడు కానీ మన మీద ఆధార మన మీద పెత్తనాలు చెల్లించే నాయకుడు కాదు. మన కోసం రమ్మన్న చోట పిలిచి గౌరవంగా పిలిచి ఇంటికి వెళ్తే గౌరవంగా భోజనం పెట్టి కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంటో చెప్పుకోవాలంటే ఆ సమస్యని పది నిమిషాల్లో పరిష్కారం చేసే నాయకుడు ఎవరంటే amanchi krishna mohan అని మరో మరొకసారి మనం చెప్పాలి.